Welcome to S R Media. Alluri Sitaramaraju జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ ఆదేశాలతో శుక్రవారం రాత్రి మోతుగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగా పోలీస్ చెక్ పోస్ట్ వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీని విలువ పదిహేడు పాయింట్ ఆరు సున్నా లక్షలు ఉంటుందని అంచనా వేశారు. మూడు వందల యాభై కిలోల గంజాయి, హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకున్నామని ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా శనివారం తెలిపారు. ఒరిస్సా నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా పట్టుకున్నామన్నారు. ఇద్దరిని అరెస్టు చేసినట్టు తెలిపారు. మరో ఇద్దరు పరారులో ఉన్నట్లు తెలిపారు. జూన్ ఒకటి నుండి రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన కోసం అమలు చేస్తున్న వంద రోజుల యాక్షన్ ప్లాన్ లో భాగంగా చింతూరు సర్కిల్లో మొత్తం పదహారు కేసులు నమోదు చేసి నలభై మూడు మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లుగా ఏఎస్పీ తెలిపారు. వీరి వద్ద నుండి పదహారు వందల డెబ్బై కేజీల గంజాయిని, ఇరవై మూడు వాహనాలను సీజ్ చేశామన్నారు.
చాలా బీభత్సం జరిగింది.
ప్రభుత్వంకి hundred days action plan for ganja eradication భాగంగా జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దార్ గారి గైడెన్స్లో నిన్న రాత్రి ముందస్తు సమాచారం పైన మోతుగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగా పోలీస్ చెక్ పోస్ట్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక వెహికల్లో గాంజా దొరికింది. ఈ గాంజా క్వాంటిటీ త్రీ ఫిఫ్టీ కేజీ ఉంది. అంటే ఈ చిన్న హోటల్లో లిక్విడ్ గాంజా కూడా ఉంది. So weight is around hundred gram ఉంది. వీటి total value around seventeen lakh sixty thousand ఉంది. ఈ గాంజాని రెడ్డి కురుమనూరు ఒడిశా దగ్గర పర్చేజ్ చేసి మోతుగూడెం అవుట్ స్కర్ట్స్లో లోడ్ చేసి లాతూర్కి తీసుకో వెళ్తూ ఉండగా పట్టుకున్నాము. అరెస్టెడ్ ఇద్దరుని అరెస్ట్ చేశాము. ఈ పేరు అన్సార్ అలీ, లాతూర్ మహారాష్ట్ర, ఇంకా యూనుస్, అతను కూడా లాతూర్ మహారాష్ట్ర నుంచి ఉన్నాడు. ఇంకా ఈ కేసులో ఇద్దరు కూడా ఉన్నారు, కానీ పరారీలో ఉన్నారు. రెడ్డి కుర్మనూరు ఒడిశా, ఇంకా సంతోష్ భూమ్ మహారాష్ట్ర నుంచి ఉన్నాడు. వీరిని కూడా పట్టుకున్నాము. ఈ government hundred days action plan లో భాగంగా ఫ్రమ్ జూన్ ఫస్ట్, అంటే జూన్ ఫస్ట్ నుంచి మేము సిక్స్టీన్ కేసుని కేసెస్ రిజిస్టర్ చేసాము. ఈ కేసెస్లో అరెస్టెడ్ పర్సన్ ఫార్టీ త్రీ ఉన్నారు. Seize ganja quantity sixteen hundred seventy K G ఉంది. అండ్ టోటల్ వెహికల్ మేము ట్వంటీ త్రీ సీజ్ చేసాము. అబ్స్కాండింగ్ అక్యూజ్ కూడా ట్వంటీ త్రీ ఉన్నారు. వాడిని కూడా తొందరగా అరెస్ట్ చేస్తున్నాము.